నమస్కారం అండి ఎస్బి న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో కి స్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి రోజు వార్త మీకు అప్డేట్ గా ఉంటుంది ఇక్కడ ఉన్న అందరూ ఫ్లాట్స్ అనేవి కొనడం జరిగింది బరువు దగ్గర సో ఇక్కడ నుంచి ఇక్కడికి రోడ్ అనేది డెవలప్మెంట్ అవుతున్న ఈ తరుణంలో సో ఇక్కడ ఉండే ఫ్లాట్స్ అన్నిటినీ ఆకుపై చేసి మా అందరికి దారి లేకుండా మరియు మా భూములకి మాపై తప్పు లేకుండా కొంతమంది వ్యక్తులు కొన్ని శక్తుల ద్వారా అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు సో దీనిగాను మేము చాలా మంది అధికారులని ఆల్రెడీ సంప్రదించడం జరిగింది అయితే అధికారులు చాలా మంది ఏం చెప్తున్నారంటే దీన్ని ఇంత త్వరగా ఈ సమస్య అనేది పరిష్కరించబడదు అనేది చెప్తున్నారు కానీ ఈ సమస్య ఈ రోజు మొదలై ముప్పై రోజులు దాటింది మేము చాలా మంది అధికారులను ఆల్రెడీ సంప్రదించాము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఇంకా చాలా మంది రాలేదు ఎందుకంటే వాళ్ళల్లో అరవై సంవత్సరాలు భయపడిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడ కొన్న భూములకి ధర ఫీచర్లు వస్తుందని ఆశతో కొన్నవారు వాళ్ళందరికీ ఈరోజు ఏంటంటే ఆశలన్నీ నిరాశపరుస్తూ కొద్దిమంది వ్యక్తులు దాన్ని అబ్జా గురి చేయడం జరిగింది దాన్ని అబ్జాన్ కూడా చెప్పలేను ఇది ఒక వ్యవస్థ వ్యవస్థ ద్వారా జరిగిన ఒక నిర్లక్ష్యం అని చెప్పాలి వ్యవస్థలో తప్పు వల్లే ఇదంతా జరుగుతుంది ఒక డబల్ రిజిస్ట్రేషన్ జరగడం వల్ల ఇక్కడ సమస్య అనేది చాలా తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోయింది నాలుగు వందల తొంభై ఆరు డాష్ మూడు అనే ఒక సర్వే నంబర్లో డబల్ రిజిస్ట్రేషన్ అనేది జరిగింది అంటే ఇక్కడ నేను కొంచెం ఎక్స్టెండ్ తీసుకుంటాను టైము సో ఎందుకంటే సమస్యని మీకు పూర్తిగా వివరించడం కోసం మాత్రమే ఒక తండ్రి కష్టపడి తన పిల్లల కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం ఒక భూమి కొన్నాడు ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఆ ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్స్ అన్ని జరుగుతున్న సమయం నుంచి రెండు వేల ఐదు రెండు వేల ఐదులో తన రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది జరిగింది అవన్నీ ఒక ప్రాపర్ లిక్విడ్ డాక్యుమెంటేషన్ తోనే వస్తున్నట్వి సో రెండు వేల పదిలో కొన్న భూమిని ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే దర్గాపుల్లో ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇప్పుడు ఇది వాళ్ళు కొన్న భూమి అనుకోండి దీని చుట్టూరు గోడ కట్టేసి ఈ భూమి మొత్తం మాది అని చెప్పి కొద్దిమంది వ్యక్తులు కొద్ది డాక్యుమెంట్ ని డబల్ రిజిస్ట్రేషన్ చేయించి దీని అంతా ఒక కబ్జా మాదిరి మేము కబ్జా అంటుంటే కబ్జా కాదు అంటున్నారు కొద్ది మంది అధికారులు ఎందుకంటే ఇది స్థలము ఈ స్థలంను కొన్నారు వాళ్ళు అంటున్నారు మాదేమో ఫ్లాట్స్ లోపల ఉండిపోయాయి సో దీని పరంగా మేము చాలా మంది అధికారులను ఆల్రెడీ సంప్రదించాము మేము ఎవరూ సంప్రదించాము ఈ ముప్పై రోజులు మేము ఎంత కష్టపడ్డాము సో అధికారులు మాతో ఇవ్వమన్నారు దీని వరకు మేము వాళ్ళు మాకు ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఏంటనేది ప్రతిదీ ఆడియో రికార్డు వీడియో రికార్డు అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి కానీ మేము అవి వెంటనే వెంటనే అన్నీ ఒక్కసారిగా రివీల్ చేయదలుచుకోలేదు ఎందుకంటే మా సమస్య అనేది ఇక్కడ ఏ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు దయచేసి అందరు అండర్లైన్ చేసుకోండి ఇది కేవలము ప్రజల సమస్య ప్రజల సమస్య తప్ప ఇక్కడ ఈ యొక్క రాజకీయ పార్టీ వచ్చి మీరు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము మాట్లాడము ఇలా అనే దానికి లేదండి ఏ రాజకీయ పార్టీ వ్యక్తులైనా సరే మా సమస్యని కన్సిడరేషన్ లెక్క తీసుకొని అధికారులు అందరూ మాకు న్యాయం చేయాలని ఇక్కడ ఉన్న సభ్యులు ప్రతి ఒక్కరి మనుషులలో ఉంది అరవై సంవత్సరాలు పైబడిన ముంచిన వాళ్ళు నాలుగు ఐదు మంది ఆల్రెడీ బెట్టు పైన పడిపోన్నారు ఈ రోజు మా అమ్మ కూడా హార్ట్ బీట్ తో అసలు లేవలేని పరిస్థితుల్లో ఉంది నేను ఇది చాలా బాధతో మా అమ్మ గురించి కాదు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి పది సమస్యలు చాలా ఉధృత స్థాయిలో ఉన్నాయి నేను అధికారులు చెప్తున్నాను జిల్లా కలెక్టర్ గారు మరియు ఎంఆర్ఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు మీ ఆఫీసుకి వచ్చామండి మీ అధికారులు మాకు సరిగ్గా స్పందించడం లేదు ఎంఆర్ఓ గారు మీ దగ్గర కూడా మేము వచ్చాము మీ స్పందన కూడా సరిగ్గా లేదు మీ అధికారుల దగ్గరికి వెళ్ళాము మీ ఇచ్చి స్థాయి అధికారులను కూడా సంప్రదించడం జరిగింది వాళ్ళు కూడా మాకు సరైన సమాధానం ఇవ్వలేకపోతున్నారు మేము ఇంకా చాలా మంది అధికారులను కలిసాము వాళ్ళు మాతో ఏమన్నారు సో మేము ఏమేమి యాక్షన్స్ తీసుకుపోతున్నాము అనేది మీకు త్వరలోనే ఇంకా వివరాలు చెప్తాము అందులో ఒకటే గుర్తుపెట్టుకోండి ఈ ఈ సమస్యకి ఎవరైతే కారణం అయ్యారో వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాము అన్న మేము మీకంటే చాలా బలహీనులం అవ్వచ్చు కానీ ఒక పద్యం ఉంది చిన్నప్పుడు బలవంతమైన సర్పం కూడా చలిచి మలిచి అంటే చలిచిపోయిందంట సో మేమంత తక్కువ అంచనైతే వేయకండి మమ్మల్ని మేమంతా ఇక్కడ ఉండే పర్సన్లు ఎవరు కూడా ఆ భూమి మీద హక్కు కో కోల్పోడానికి ఇష్టపడడం లేదు మా భూమి మా హక్కు మా హక్కు మీరు కల్పించాలి మేము ఇక్కడ ఉన్న ప్రతి అధికారుని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ విషయాన్ని ఆల్రెడీ ట్విట్టర్ ద్వారా ఫేస్బుక్ ద్వారా ఇన్స్టాగ్రామ్ ద్వారా నేను ప్రధాన మంత్రి గారికి తర్వాత ముఖ్యమంత్రి గారికి లోకేష్ గారికి మాధురి మేడంకి అందరికీ కూడా ట్వీట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి కూడా నాకు ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు కానీ మేము ఆ ప్రయత్నం అయితే కొనసాగుతూనే ఉంది మీరు ఆ వివరాలను చెప్పచ్చు కదా అని మీరు అందరు అనుకోవచ్చు దయచేసి ఇక్కడ ప్రజలందరూ ఒకటే నేను కోరుకుంటున్నాను త్వరపడి డబ్బులు ఉన్నాయి కదా అని రిజిస్ట్రేషన్ చేయించుకోకండి రిజిస్టర్ లో ఒకటే చెప్తున్నారు ఎవరు వచ్చినా సరే కొనేవారు వాళ్ళు వస్తే చాలు మాకు ప్రభుత్వం మా దగ్గర డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయమని చెప్తుంది సో మేము రిజిస్ట్రేషన్ చేసేస్తాము మాకు కావాల్సింది ట్యాక్స్ మాత్రమే అని అంటున్నారు నేనేమంటున్నాను సార్ మీరు డబల్ రిజిస్ట్రేషన్ కూడా చేయడానికి ఒప్పుకోమని చెప్తుంది కదా మీకు సిస్టము ఆ డబల్ రిజిస్ట్రేషన్ తో పాటి వాళ్ళకు రియల్టీ ట్యాక్స్ కూడా అప్లై చేయమని చెప్పండి ఎక్కడైతే రిజిస్ట్రేషన్ జరుగుతుందో అక్కడే టాక్స్ సిస్టమ్ అనేది ఇమ్మీడియట్ గా ఇంప్లిమెంటేషన్ చేయండి అప్పుడు మీకు తెలుస్తుంది బెకెట్ ల్యాండ్ ట్యాక్స్ మీరు వేశారనుకోండి ల్యాండ్ ఇమిటేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు ఒక అరవై సంవత్సరాలు కష్టపడి మా ఫాదర్ రిటైర్ అయ్యారు ఆయన డబ్బులు మొత్తం డబ్బులు పెట్టి అక్కడ ల్యాండ్ కొన్నారు టూ ఇయర్స్ బ్యాక్ అరవై సంవత్సరాలు వెనక అయితే ఈ రోజు ఈ అరవై సంవత్సరాలు ఆయనకు వెనుక రావు ఆయన మళ్ళీ కష్టపడేంత డబ్బులు సంపాదించలేరు మీరేమో సింపుల్గా డబ్బులు రిజిస్ట్రేషన్ చేశారు పై అడుగుతున్నాం సార్ ఈ రిజిస్ట్రేషన్ బ్లాక్ చేయండి సార్ అంటే మాకు తప్పు లేదండి అంటున్నారు రిజిస్ట్రేషన్ చేసేది మీరే మా కష్టాన్ని దోచుకుంటేది మీరే ఎందుకు సార్ గా మా రక్తం తీసుకుంటు వచ్చి ఇక్కడే ఉన్నాం అందరం వచ్చి కోసేసుకొని మా రక్తాన్ని డైరెక్ట్గా తీసేసుకోండి మీరు అందరూ ఇంత గట్టిగా ప్రత్యేకించి మాట్లాడటం మా ప్రజల వల్ల కాదు మేము అధికారులను సంప్రదిస్తున్నాం సంప్రదించడం లేదు మా కొద్ది మంది అధికారులు పలుకుతున్నారు ఎవరెవరు పలుకుతున్నారు వాళ్ళ ఆడియో క్లిప్పింగ్స్ వీడియో క్లిప్పింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి అవన్నీ నేను ఇప్పుడే వెంటనే ప్రెస్ ఇచ్చేసి సార్ మీరు అందరికి స్ప్రెడ్ చేసేయండి సార్ మొత్తం ఈ మ్యాటర్ నేను చెప్పను సో దానికి స్టెప్ బై స్టెప్ స్టేజ్ బై స్టేజ్ తీసుకుని రావాలనుకుంటున్నాను అందరూ మా సమస్యను అట్లా చేసుకోవాలని కోరుకుంటూ మిగతా వాళ్ళు కూడా సభ్యులు కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాను నారాయణ నేను ఉంటాను గత ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఏడో నెలలో నేను స్థలం కొనమైంది స్థలం కొనమైంది పది సెంటు కానీ నాకు బాబు ద్వారా ఈ స్థలంలో కంచి వేస్తానని చెప్పి చెప్పినారు అసలు కంచి చేసేటప్పుడు రాళ్ళు దొరికేటప్పుడు నేను పోయాను పోతే మీ మీ స్థలం మీ స్థలం రాకుండా మేము దారి మేము మేము కట్టుకుంటామని చెప్పారు కట్టుకుంటే కట్టుకుంటూ అట్టానే ఉన్నారు కట్టానే ఉన్నారు రాళ్ళు తోడే ఎన్ని చేసినారు కట్ట అంటే రామాతను వచ్చినాయి వాళ్ళపల్లి అతను వచ్చి మేము మీకు మీ ఫ్లాట్ రద్దు అయిపోయినాయి అని చెప్పి బలవంతంగా కట్టినారు నేను రిమ్స్ పోలీసు వాళ్ళము నేను తెలియజేయడం నా డాక్యుమెంట్ డాక్యుమెంట్ అని ఇస్తే వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్ కొట్టుకోవాలి అసలు కట్టము అసలు మేము మేము కట్టద్ద చెప్పి వచ్చాము వచ్చేది రాత్రి రాత్రి కట్టేసినారు మేము పోతే మా ముంద వాళ్ళు దౌర్జన్యంగా చేసి అసలు వాళ్ళ యాభై మంది వస్తే వాళ్ళు అంతా బెయిర్ బాటలు మందు మందు బాటలు తీసుకొని రౌడీలు తీసుకొచ్చి చేసి మా పైన దౌర్జన్యం చేసి మీరు మీ చుట్టుకున్న గారు చూసుకోకండి లేకపోతే మీరు కొత్త తెచ్చుకోకండి కొత్త తీసుకుని చేస్తామని చెప్పినారు రిమ్స్ పోలీసు సిఏ గారు కూడా ఆ మాటలు చెప్పినారు కానీ దయచేసి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము మీ మీడియా మిత్రుల ద్వారా మేము సర్వేరు కూడా వచ్చినాడు వచ్చినాడు సర్వేరు కూడా వచ్చి మొన్న మంగళవారం పోతే ఇది కొలిసినాడు కొలిసి ఏం తెలిసినాడు నేను మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం నుంచి గడబారా మీరు రాళ్ళు తెచ్చుకోండి అని చెప్పినాడు రాళ్ళు తెచ్చుకోండి అని చెప్పేసి ఆయన మళ్ళీ రావడం లే మళ్ళీ మేము ఆఫీస్కి వెళ్ళిపోతే నన్ను ఆ ఏరియా వస్తూ చేస్తా వాళ్ళ కాగితాలు తెచ్చిన తర్వాత మీ కాగితాలు లేని చెప్పేసి మమ్మల్ని కాగితాలు ఇచ్చినాడు తీసుకొని ఈ లేఅవుట్లోనే కనీసము ముప్పై మందికి ముప్పై ఫ్లాట్లలో రోడ్డు లేకుండా చేసినా సార్ ఇప్పుడు సుప్రీంకోర్టే చెప్పింది ఖచ్చితంగా దారి కావాలని మాకు దారి ఉండేదారి కూడా ముసేసినారు మీరే ఏం చేయండి వాడిని కొంతమంది అయితే మా వాళ్ళ పేర్లు ఉన్నాయి వాళ్ళు మేము ఉన్న క్వాలిటీగా కనుక్కొని అందరి పేర్లు కూడా చెప్పాల్సి వస్తుంది కానీ మాకైతే మనకు చాలా దోహము మేము చాలా పేదవాళ్ళము ఎప్పుడో చూసుకున్నాము ఏదో ఉండదని పిల్లల భవిష్యత్తులో ఉండదని చూసుకున్నాము అందరూ తెలిసి దాని మీద కన్నేసి వాళ్ళు ఎనభై వేలతో కొని ముందుగా అమ్మినారు అది ముందుగానే నమ్మి జీపే పెట్టి మళ్ళీ ఎనభై వేలతో కొనేసేదని అది వాళ్ళు ఆయన రాఘవనే అసలు దగ్గర కొనే కొని వాళ్ళు మా ఆయన దగ్గర కూడా అనుమతి తీసుకోకుండానే వీళ్ళ పాటుకి వెళ్ళే రౌండ్ అప్ రౌండ్అప్ చేసారు వాళ్ళు కొన్ని ఎనభై ఎనిమిది అయితే రెండున్నర ఎక్కడ వేసేసాడు దౌర్జన్యంగా వేసినారు దౌర్జన్యంగా ఎవరు మంట స్థలంగా ఉన్నా కానీ ఎవరు అంటే నేనే అంటారు ఎవరంటే నేనే అంటారు ఎవరంటే నేనే అంటారు నాది అంటారు ఉండరు అందరు పిల్లలందరూ అందరూ ఉండరు మా చేతుల్లో చెప్తారు మేము ప్రతి ఒక్కరు మేము నాయకుడు కాడికి పోవాలనుకున్నాము నాయకులు కాడికి మాకు కూడా ఖచ్చితంగా నాయకుడు జరగకుంటే ఇప్పుడు మా ప్లాంటర్లో వచ్చి దౌర్జన్యం కట్టి ఈ దారి అనేది దారి అనేది పొడుగుతున్న దారి అనే దారి అనేది పూసేసాను మేము మేమేమి మేము ఇవ్వకుండా పోయేదానికి ఖచ్చితంగా మాకు దారి వాళ్ళు గోడ తీసేసి దారి మాకు ఇవ్వలసి మేము కోరుతున్నాము ఇవ్వకుంటే కదా దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాము మేము ఎంతవరకు అయినా పోయేదానికి సిద్ధంగా ఉన్నాము కానీ మాకు కొంతమంది వ్యక్తుల దగ్గర మాకు ఇక్కడ ఉండే అధికారుల దగ్గర మేము పోతాము మళ్ళీ కూడా ఇప్పుడు రెండో తప్పకుండా ఎప్పుడు ఫస్ట్ చేసి ఎంఆర్ఆఫీస్ గారిము డెక్టర్ ఆఫీస్ గారు అంతగాడు పోతే జరుగుతా జరుగుతా అంటారు కానీ ఏం చేయలే వచ్చిన శివకుమార్ అయినా సర్వేరు శ్రీనివాసరెడ్డి సార్ మహానుభావుడు చెప్పినాడు పోయి మన వాళ్ళకి ఏమైనా న్యాయం చేయి వాళ్ళకి చేయడాడు మాట ప్రకారం మాలవారం టైం మంగళవారం అందరూ వచ్చినాము చూసినాము అన్ని డాక్యుమెంట్స్ తీసుకున్నాడు అన్ని డాక్యుమెంట్ అండర్లైన్ చేసినాడు చేసిన తర్వాత కొంతమంది అధికారులు నన్ను బెదిరించినారయా ఏం చేయాలని చెప్పేసి దౌర్జన్ బెదిరించినట్టు మళ్ళీ ఆ గవర్నమెంట్ అధికారులు కూడా బెదిరిస్తాను మా అమ్మలు కూడా మమ్మల్ని కూడా నన్ను కూడా ఆదరణ ఇరవై ఐదు నన్ను కూడా సంపాలని సంపాదానని ఆయన ఆయన గారు భాస్కర్ భాస్కర్ చెప్పినాడు కానీ మా గన్ను కూడా అన్ని రికార్డు ఉన్నాయి అన్ని మేము మా దగ్గర కూటాలు ఉన్నాయి అన్ని ఉన్నాయి కానీ జరుగుతుంది ఖచ్చితంగా ఇది మటుకు ఈ పేదవాళ్ళకి కదా మా అందరికి న్యాయం జరగకుండా మేము దేనికైనా సిద్ధంగా ఉంటాము దేనికైనా పోరాడతాము దయచేసి మీరు మీ స్థలం మీరు ఎంత కొన్నాడు మీ స్థలం కానీ మీరు మాకు ఖచ్చితంగా మా ముప్పై మందికి ముప్పై నలభై ఫ్లాట్లు ఉన్నాయి ఈ దారి అనేది ఈ దారి అనేది మాకు రావాలా ఈ దారి ఖచ్చితంగా మాకు వస్తే మేము దాంట్లో పోదాం కానీ దారి కానీ మళ్ళీ మా చేతిలో ఈ నుంచి నాలుగు నాలుగు రోగులు దారి నాలుగు కూడా ఫ్లాట్ తీసుకొచ్చినాం కానీ ఈయన వచ్చేసి ఈయన బిడ్డ వచ్చేసి బిడ్డ వచ్చేసి లోపలనే ఉన్నాయంట లోపల ఉన్నాయంట అవి ఉన్నాయి అంటే అన్యాయం జరుగుతుంది ఎవరైనా కానీ స్పందించాలి ఖచ్చితంగా నెల అవుతాయి ఎంతమంది కాగిపోయినా డబ్బు డబ్బు ముత్తుకున్నా కానీ ఎవరు కూడా వినడం లేదు మాకు పలకడం లేదు ఖచ్చితంగా మేము మనకు చర్య తీసుకుంటాము అధికారుల దగ్గరికి పోతాము వాళ్ళు మేము చేస్తాము మాకు ఖచ్చితంగా మీరు చేయాలని నేను కోరుకుంటాను అంతే